G O twenty nine G O twenty nine గురించి మనలో చాలామందికి తెలుసు. అయితే ఈ జీవో ట్వంటీ నైన్ గురించి నేను ఒకరోజు కవితక్కకి కాల్ చేసినాను. I think అక్క it's ten o'clock in the night I guess. అక్క నాకు రిటర్న్ కాల్ చేసి, అంటే మన బాధనే నేను అక్కకి ఎస్ఎంఎస్ చేశాను ఆ రోజు, అక్క మాకు ఒక అడ్వకేట్ కావాలి, మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని చెప్తే అక్క నాకు అంత నైట్ ఫోన్ చేసి, don't worry Pratyusha, రేపు పొద్దున మీ తరపున ఒక మంచి అడ్వకేట్ వెళ్తారు, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి ఒక మాట చెప్పారు. అంటే అక్క ఈ గ్రూప్ వన్ గురించి ఈ రోజు కాదండి, not today, I think ఒక few months few months back నేను అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ప్రోగ్రామ్ని అక్క డైరెక్ట్ చేశారు. కాకపోతే ఆ రోజు మిగతా కారణాల వల్ల ఆ ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అయింది. But this is a right time అక్క, thanks, thank you so much. So మా కలలపై మోసం చేసిన, మా స్వరాన్ని అణిచిన మేము మౌనంగా ఉండమిక, న్యాయం కోసం గలమెత్తుతాం గట్టిగా. పుస్తకాలు మా ఆయుధం, సత్యం మా శక్తి, కష్టంతో రాసిన ప్రతి పదం మా పోరాటానికి జెండా అవుతుంది. నిజం మట్టిలో కలిసిపోదు, ధర్మం ఎప్పుడూ ఓడిపోదు. మా చెమట చుక్కలే సాక్ష్యం, న్యాయం నిలిచే రోజు దూరం కాదు. మా నినాదం ఒకటే, భయం లేని యువత, సత్యమే మార్గం. ఈ భూమి వినాలి, ఈ వ్యవస్థ మారాలి, మా గర్జనతో న్యాయం మేలుకోవాలి. అయితే నేను కొన్ని పాయింట్స్ అడ్రస్ చేస్తాను ఈరోజు. నేను ఒక S T candidate, myself Pratyusha Rathod. అయితే తెలంగాణ ఉద్యమం నేను నిజంగా చూడలేదక్క ఎట్లుండేది అనేది, కానీ ఈ విద్యార్థులు ఎవరైతే రోడ్ల మీదకి వచ్చి పోరాడుతున్నారో అది ఆ ఉద్యమాన్ని మళ్ళీ గుర్తు చేసిందనమాట. ఎన్ని దెబ్బలంటే ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క దెబ్బకి రేవంత్ రెడ్డి గారు ఒక్కో దెబ్బకి ఆన్సర్ చేయాల్సిందే. ఆడపిల్లలను చూడట్లేదు, మగవాళ్ళని చూడట్లేదు. లిటరల్గా అమ్మాయిలని పోలీస్ వ్యాన్లలో ఎక్కించి మరీ వాళ్ళని పోలీస్ స్టేషన్లలో ఉంచుతారు రాత్రిపూట. దీనికి అందరూ మౌనంగా ఉంటారు, ఎవరు దీని గురించి మాట్లాడరు. ఎందుకు మాట్లాడరో నాకు అర్థం కావట్లేదు ఇప్పటి వరకు. అండ్ ఎవరైతే రాహుల్ గాంధీ గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇంతకుముందు వాళ్ళు వచ్చి ఓట్ల కోసం బాగానే వచ్చి మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, యూత్ డిక్లరేషన్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. Thank you sir, thank you so much మాట్లాడినందుకు. కానీ ఈరోజు మరి ఎక్కడికి వెళ్ళిపోయారో నాకైతే తెలియదు. ఇన్నిసార్లు ఢిల్లీ పోతారు కానీ ఒక్కసారి కూడా మన గురించి మాట్లాడట్లేదు సార్, ఎందుకో. And Bihar election Bihar election stunts కూడా చేస్తారు, సోషల్ జస్టిస్ సోషల్ జస్టిస్ అని అంటారు, కానీ సోషల్ జస్టిస్ ఇక్కడ ఏం ఉండదు అనమాట తెలంగాణలో. And moreover constitution is our ultimate అని చెప్పేసి మాట్లాడే రాహుల్ గాంధీ గారు ఈరోజు మేబీ ఆయన కాన్స్టిట్యూషన్లో ఒక పేజ్ లేదనుకుంటారు రిజర్వేషన్ గురించి, అందుకే ఈరోజు రిజర్వేషన్స్ వైలేట్ అవుతున్నా కూడా ఆయన సైలెంట్గా ఉంటున్నారు. అండ్ ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను నేను. ఈరోజు మాలో అక్క చాలామంది విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు గురుకులాల్లో చదువుకున్న స్టూడెంట్స్ ఉన్నారు అక్క. అండ్ ఈ ప్లాట్ఫామ్ నుంచి ఈ ప్లాట్ఫామ్ నుంచి నిజంగా నేను కేసీఆర్ గారికి thank you చెప్దాం అనుకుంటున్నా అక్క. ఎందుకంటే నిజంగా మా ఎవరైతే మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్, ఎస్టీ తండాలలో ఉండే చాలామందికి ఇంతకుముందు ఎడ్యుకేషన్ అనేది ఒక డ్రీమ్ లాగా ఉంటుండే, ఒక డ్రీమ్ ఉంటుండే అక్క ఎడ్యుకేషన్ అనేది. తండాలకు పోతే మాత్రం అన్ని ఇళ్ళలకు గడలేసి వెళ్ళిపోతుండే. ఇప్పుడు అదే తండాలలో స్టూడెంట్స్ గురుకులాల్లో అక్కడ ఇక్కడ చదువుకుంటున్నారు. ఈరోజు ఎగ్జామ్ రాసిన చాలామంది తెలుగు మీడియం స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గురుకులాల నుంచి వచ్చిన స్టూడెంట్సే. వాళ్ళు ఎంత కష్టపడి చదివినారో అనేది నాకు తెలుసాక, ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా చాలామంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. అయితే ఈరోజు గ్రామ పంచాయతీలు చేసి రిజర్వేషన్స్ చేసి మంచిగా అందరికీ అందరికి అవకాశాలు దొరకాలి, మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్కి అవకాశాలు దొరకాలి. ఎస్టీ, ఎస్సీ, బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళ రైట్స్ కోసం, అంటే వాళ్ళు కూడా డిజర్వ్ చేస్తారు, ఇది వాళ్ళు ఇది డిజర్వ్ చేస్తారు అని చెప్పేసి ఏదైతే కేసీఆర్ గారు చేశారో. కానీ ఈరోజు ఓన్లీ అక్క ప్రతిపక్షం మీద కుట్ర చేయడానికి మాత్రమే రేవంత్ రెడ్డి గారు ఈ పని చేసినారు. రాత్రికి రాత్రి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ కూడా he wanted to win on the opposition అక్క. మా గురించి ఈ రోజు వరకు మా గురించి ఆలోచించలేదు. ప్రతిసారి మేము ఏదో అసలు ఈ రోజు ఇప్పుడు నేను క్వశ్చన్ చేస్తున్నాక after a few minutes trolls comments చేస్తారనమాట. వీళ్ళ ఎగ్జామ్ రాలేదు, వీళ్ళ హాల్ టికెట్ నెంబర్స్ ఎక్కడున్నాయి, అసలు వీళ్ళకు ఈ ఎగ్జామ్కి సంబంధం లేదు అని అంటారు. మీరు రండి భయ్, రండి, మేము అందరం రాస్తాం. ఈరోజు మాట్లాడే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎగ్జామ్ రాలేదని అంటున్నారు కదా, మీరు రండి, ఇదే ప్రెస్ క్లబ్లో మేము వెయిట్ చేస్తాం, మనం అందరం కలిసి ఎగ్జామ్ రాద్దాం. అయితే సో ఇంకొక విషయం చెప్తాను నేను తెలుగు మీడియం స్టూడెంట్స్ గురించి. Fifty plus members Telugu medium students ఎవరైతే ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ ఉంటే క్వాలిఫై అయిన వాళ్ళు, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉండే వాళ్ళు మాత్రం ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఉంటారు. ఏమన్నంటే వికీపీడియా ప్రామాణికం అని అంటారు, తెలుగు మీడియం బుక్స్ ప్రామాణికం కాదు, తెలుగు అకాడమీ బుక్స్ చదవకండి అని అంటారు. మరి వికీపీడియా సోర్సెస్ ప్రామాణికమా లేకపోతే తెలుగు మీడియం అనేది చెప్పాలి. అనదర్ థింగ్, టీజీపీఎస్సీ చుట్టూ ఈరోజు పోలీస్ పర్సనల్ ఉంటుంది. టీజీపీఎస్సీ దగ్గరకు పోతే తీసి మమ్మల్ని లోపల పడేస్తున్నారు అక్క. దీని గురించి కూడా మీరు ఒకసారి మాట్లాడండి. ఎందుకంటే మా ప్రాబ్లం చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్, కానీ ఆ ప్లాట్ఫామ్ అనేది లేకుండా వెళ్ళిపోయింది మాకు. అండ్ ఇంకొక విషయం, ఎవరైతే junior lecturers, degree lecturers group one అనే జాబ్ కోసము టెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ అయ్యింది, ఎంత కష్టపడి చదువుతున్న స్టూడెంట్స్ అనేది తెలుసు. ఈరోజు చిక్కడపల్లి లైబ్రరీలో అక్క ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చిక్కడపల్లి లైబ్రరీలో చాలామంది స్టూడెంట్స్ మెడికల్ షాప్లో పనిచేస్తున్నారు అక్క, సిక్స్ థౌజండ్ రూపీస్ కోసం. వాళ్ళందరూ చదువుకున్న స్టూడెంట్స్ అక్క. అయితే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఆ లైబ్రరీకి వెళ్తే తెలుస్తుంది. ఫైవ్ రూపీస్ పొద్దున్న తినరు, రాత్రి తినరు, మధ్యాహ్నం ఒక పూట తింటారు, ఐదు రూపాయల భోజనం చేస్తారు. ఈరోజు పారగాన్ చెప్పులు వేసుకొని తిరుగుతారు, చెప్పులు ఇరిగిపోతాక కాంటా పెట్టుకొని మరీ తిరుగుతున్నారు వాళ్ళు లైబ్రరీలో స్టూడెంట్స్. అంత పెథటిక్ సిచ్యువేషన్ ఉందాక ఒకసారి మీరు కూడా లైబ్రరీ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను నేను. అండ్ ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఉన్నారో, ఒకవేళ నాకైతే అర్థమైంది రెండు లక్షల జాబ్లు ఇప్పట్లయితే ఇయ్యరు, అసలు ఇస్తారో ఇవ్వరో కూడా తెలియదు. వాళ్ళ ఫ్యామిలీస్ కోసం, వాళ్ళ కోసం please try to create an an employment అక్క ఫ్రమ్ your end. ఏదో ఒక ఎంప్లాయ్మెంట్, మరీ మెడికల్ షాప్లో పనిచేయడం కంటే ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే బాగుంటుంది కాబట్టి దాని గురించి ఆలోచించండి అక్క. సో ఇంకోటి, ఈ లీగల్ సెల్ గురించి ఇందాక చాలామంది మాట్లాడారు. There is a team of people అక్క who worked day and night పనిచేసినారు, డ్రాఫ్టింగ్ చేసి డే అండ్ నైట్ పనిచేసినారు. వాళ్ళు లిటరల్లీ వాళ్ళ దగ్గర ఉండే అసెట్స్ని కూడా అమ్ముకొని మరీ ఇందులో మేము పెట్టడం జరిగింది. దాని గురించి నేను లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు మాట్లాడాను అక్క మీతోటి. సో నో మోర్ ఎమోషన్స్. నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ప్రైవేట్ జాబ్లు వదిలేసుకొని ఇంట్లో ఏం సమాధానం చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు. అసలు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలన్నా ఏం ఆన్సర్ చేయాలో కూడా తెలియట్లేదు. ఏదన్నా మాట్లాడితే పేరెంట్స్ని టార్గెట్ చేస్తారు, పర్సనల్ లైఫ్ని టార్గెట్ చేస్తారు, మీరు ఎగ్జాములు రాసారా లేదా అని టార్గెట్ చేస్తారు. సో ఇదంతా మానుకొని మీ అందరికి కూడా ఒక కుటుంబాలు ఉన్నాయి, మీ ఇండ్లల్లో కూడా అందరూ ఆడపిల్లలు ఉన్నారు అని ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ రేవంత్ రెడ్డి గారికి, నేను రాహుల్ గాంధీ గారికి from this platform, sir, I want to request you, rather than saying that constitution is your ultimate, please implement social justice, implement reservation in the state of Telangana. Today the marginalized communities are suffering. S T, S C, B C students are suffering. B C reservation la kosam forty-two percent reservation kosam మాట్లాడుతున్నారక్క. Forty two percent reservation కాదక్క, ఉన్న రిజర్వేషన్స్ మాకు ఇంప్లిమెంట్ చేస్తే చాలా మంచిది. And one more thing, out of అందరు నిరుద్యోగుల తరపు నుంచి నేను ఒక విషయం తీన్మార్ మల్లన్నని కూడా నేను అడుగుదాం అనుకుంటున్నాను. ఈరోజు ఎక్కడో ఒక జర్నలిస్ట్, నువ్వు ఒక జర్నలిస్ట్ ఒక జర్నలిస్ట్ నుంచి నువ్వు ఒక ఒక న్యూస్ ఛానల్ పెట్టుకొని ఈరోజు ఒక ఎమ్మెల్సీ అయినావు. ఎట్లా ఎమ్మెల్సీ అయినావు? ఈరోజు ఎమ్మెల్సీ నువ్వు అవ్వడానికి ఎవరు కారణం? మా నిరుద్యోగ విద్యార్థులే కదా. మేమందరం ఓట్లేస్తేనే నువ్వు ఎమ్మెల్సీ అయినావు కదా. మరి ఈరోజు పోయి ఎక్కడ దాక్కున్నావు? నీకు మాట్లాడడానికి చేత కాదా? నువ్వు చేయొచ్చు నిరాహార దీక్ష, అశోక్ సార్ కాదు చేయాల్సింది. ఇన్ని రోజులు we have given him respect, ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా మాకు తెలుసు. ఈరోజు ఒక ఎమ్మెల్సీ అయ్యుండి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయ్యుండి నువ్వు ఒక్కసారి కూడా పోయి మాట్లాడవు మా గురించి. అక్కకేం అవసరం? అక్క ఎందుకు మాట్లాడుతుంది? మీరెందుకు మాట్లాడట్లేదు? మీరు మాట్లాడాలి కదా. రిజైన్ చేయి, నీ పోస్ట్కి రిజైన్ చేసి మా నిరుద్యోగులు ఎవరికన్నా ఒకరికి ఇవ్వు, అప్పుడు నీకు బాధ తెలుస్తుంది. నీకు ఈరోజు ఏం తెలియదు మా గురించి, మా పేరెంట్స్ ఎంత సఫర్ అవుతున్నారు అనేది. లిటరల్లీ అక్క ఇట్లాంటి వాళ్ళని నిజంగా ఎందుకు అనుకుంటారో కూడా నాకు అర్థం కాలేదు. నాకు నాకు అనిపిస్తుంది నా నిరుద్యోగ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి I feel really bad అక్క. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. మన స్టూడెంట్స్ ఇప్పుడు కానీ మన రేవంత్ రెడ్డి గారు మనకేం చేయలేదు అనుకోండి, వెళ్ళండి. ఇన్ని ఇంతకుముందు బస్ యాత్రలు చేసినారు కదా, వెళ్ళి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఓడగొట్టాలని బస్ యాత్రలు చేసిన నిరుద్యోగులారా, ఈరోజు మీరు అందరు కూడా కదలండి. కదిలి లోకల్ బాడీ ఎలక్షన్స్లో మాకు మీరు నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు కదా, ఈ నోటిఫికేషన్స్ మేము యూటిలైజ్ చేసుకుంటామని చెప్పేసి కదలండి, వెళ్ళి మన సత్తా ఏందో చూపించండి. అండ్ అందరూ ఆల్రెడీ దీని గురించి చెప్పినారు కాబట్టి వన్ థింగ్, జీవో ట్వంటీ నైన్ని క్యాన్సిల్ చేసి ఏదైతే జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉందో ఆ ప్రకారమే మాకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ ఈ జీవో ఫిఫ్ ఈ జీవో ట్వంటీ నైన్ కేసు ఇంకా కూడా పెండింగ్ ఉందక్క. ఈ కేసు గురించి కూడా I want the concerned advocates, please sir, please do help us in this regarding G O twenty nine. Thank you, thanks అక్క for giving me this opportunity. Thank you.
Thank you Pratyusha. Upender గారు ఉన్నారు? ఉపేందర్ ఇటు వచ్చేసేయండి.
అటు సైడ్ ఉన్నారు అందరూ పాపం మాట్లా.
I'm Upender madam, Khammam madam. నేను A P P S C group group two exam prelims qualify అయ్యి మెయిన్స్ రాశాను. మెయిన్స్ రాసినప్పుడు ఆ హాల్ టికెట్ మీద వాళ్ళు స్పష్టంగా రాశారు నాన్ లోకల్ అని, ట్రీటెడ్ యాజ్ ఓసీ. అదే మెయిన్స్ క్వాలిఫై అయ్యి పోస్టింగ్ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నప్పుడు కూడా treated as O C other than other than A P అని రాశారు. మన హాల్ టికెట్ మీద ఎందుకు ఇవ్వలేదు other than other than states అని? అంటే వాళ్ళు ఫస్ట్ హాల్ టికెట్స్ ప్రింట్ చేసే కాంచి నోటిఫికేషన్ ఇచ్చే వరకు వాళ్ళు పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నారు ఏం చేయాలి అనేది. జీవో మార్చడం దగ్గర నుంచి కూడా అన్నిటికీ వాళ్ళు ముందస్తు ప్రి ప్రిపరేషన్ చేసుకొని నోటిఫికేషన్ ఇచ్చిర్రు. వాళ్ళు ఫస్ట్ చేసిన మొదటి మోసం ఇదే అని మేము జీవో ట్వం జీవో ఫిఫ్టీ ఫైవ్ గత గవర్నమెంట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ అణగారిన వర్గాలకు న్యాయం చేయడం కోసం జీవో ఫిఫ్టీ ఫైవ్ ఆ రోజు కేసీఆర్ గారు తీసుకొచ్చారు. కేసీఆర్ గారు తీసుకొచ్చిన జీవోని మీరు మీరు రద్దు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? జీవో ట్వంటీ నైన్ తీసుకురామని ఎవరైనా విద్యార్థులు ఏమైనా ఆందోళన చేసిర్రా, ధర్నాలు చేసిర్రా? చేయలేదు కదా. మీరు నోటిఫికేషన్ రద్దు చేసిర్రు. ఆ రోజు మాధవీదేవి గారు కూడా డివిజ జడ్జిమెంట్లో కూడా రీ ఎగ్జామ్ పెట్టమని అన్నది, కానీ రీనోటిఫికేషన్ ఇవ్వమని ఏ ఆ రోజు జడ్జిమెంట్లో ఇవ్వలేదు. కానీ మీరు రీనోటిఫికేషన్ ఇచ్చి అరవై పోస్టులు కలిపారు. అరవై పోస్టులు యాడ్ చేయమని ఏ రోజన్నా నిరుద్యోగులు ధర్నాలు చేసిర్రా? చేయలేదు కదా. గ్రూప్ టూ పోస్టులు పెంచమని నిరుద్యోగులు ధర్నాలు చేసినా కూడా మీరు గ్రూప్ టూ పోస్టులు పెంచలేదు. అదే గ్రూప్ వన్ పోస్టులు పెంచి పెంచారు. ఇక్కడ మరి మోసం చేసినట్టు అర్థం కదా. కొత్త వాళ్ళకి ఎందుకు అప్లికేషన్ ఛాన్స్ ఇచ్చారు? గత రెండు సార్లు ఎగ్జామ్ రాసిన వాళ్ళు రాసిన ఉన్నారు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా కొత్త వాళ్ళకి ఎంత అవకాశం ఇస్తారు? కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినా కూడా అరవై పోస్టులకు అవకాశం ఇవ్వాలి, కానీ మిగతా ఐదు వందల అరవై మూడు పోస్టులకు ఎట్లా అవకాశం ఇస్తారు? మీకు కావాల్సిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకోవడం కోసమేగా ఈరోజు చేసిర్రు. ఫిలిమ్స్, మెయిన్స్, హాల్ టికెట్లు రెండు వేరు వేరుగా ఇచ్చారు. అవి వేరు వేరుగా ఇచ్చినప్పుడు అసలు ఫిలిమ్స్ క్వాలిఫై అయిన వ్యక్తి మెయిన్స్ రా రాయ రా ఫిలిమ్స్ క్వాలిఫై కాని వ్యక్తి మెయిన్స్ రాసాడని కొంతమంది అనుమానం చేస్తూ వ్యక్తం చేస్తున్నారు. అసలు ఫిలిమ్స్ హాల్ టికెట్లు బయట పెట్టండి. ఇప్పుడు ఐదు వందల అరవై రెండు మంది సెలెక్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. ఐదు వందల అపాయింట్మెంట్ ఆర్డర్స్లో ఫిలిమ్స్ క్వాలిఫై అయ్యారా లేదని ఐదు వందల అరవై రెండు హాల్ టికెట్లు మీరు బయట పెట్టండి. మీరు నిజాయితీగా పారదర్శకంగా మీరు గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించిన నిర్వహించినట్లయితే మీరు ఐదు వందల అరవై రెండు మంది hall ticket prelims hall ticket నెంబర్లు ఈ రోజు వెబ్సైట్లో పెట్టాలని మీకు మేము టీఎస్పీఎస్సీని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు తప్పు చేయలేదు కదా, మీరు నిష్పక్షపాతంగా నిక్కచ్చిగా వ్యవహరించారని మీరు మాట్లాడుతున్నారు కదా. మీరు మాట్లాడినది నిజమైతే ఈ రోజు మీ హాల్ టికెట్లు బహిర్గతం చేయండి. వ్యక్తిగతంగా ఒక్క పేర్లు కూడా మెన్షన్ చేయండి. ఏ స్టేట్ వాళ్ళు ఎంతమంది వచ్చారు, ప్లస్ వాళ్ళు ఒక్క పేర్లు కూడా మీరు మెన్షన్ చేయండి. మీరు ఖచ్చితంగా నిర్వహించారు కదా, మీరు తప్పు లేకుండా నిర్వహించిన మేము అని అని మీరు అనుకుంటున్నారు కదా. మీరు అనుకున్నట్లయితే మీరు మెన్షన్ చేయండి.
అంతేకాకుండా మీరు గ్రూప్ వన్ ఫిలిమ్స్లో కూడా మీరు పద్నాలుగు క్వశ్చన్లు తప్పులు ఇచ్చారు. పద్నాలుగు క్వశ్చన్లు మేము తప్పులు ఇచ్చినప్పుడు వేం నరేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వేం నరేందర్ రెడ్డి గారు రియాజ్ కాల్ చేస్తున్నప్పుడు రియాజ్ గారు అంటున్నారు అశోక్ నగర్లో రాంగ్ రాంగ్ ప్రాపకండ చేస్తున్నారు, ఒక్క క్వశ్చన్ తప్పు లేదు అని అని అంటున్నారు. మరి ఆయన ఆయన హిస్టరీ ప్రొఫెసర్ కదా, ఆయనకు తెలియదు ఎన్ని క్వశ్చన్లు తప్పులు ఉన్నాయని. ఆ రోజు ఆ రోజు చూశారు కదా, అశోక్ నగర్ నుంచి రాంగ్ ప్రాపకండ చేస్తున్నారు, తెలుగు అకాడమీ బుక్స్ ప్రామాణికం కాదన్నప్పుడు మరి తెలుగు అకాడమీ బుక్స్ ప్రామాణికం కాదు, వికీపీడియా ప్రామాణికం అంటున్నారు. మరి నెక్స్ట్ మీరు నోటిఫికేషన్ ఇస్తే ఏ బుక్స్ ప్రామాణికమో ముందు మెన్షన్ చేయండి. మీరు నోటిఫికేషన్లోనే మేము తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోము, ప్ర ప్రైవేట్ ఆథర్స్ బుక్ ప్రామాణికంగా తీసుకోము, మేము వికీపీడియానే ప్రామాణికంగా తీసుకుంటాం, మీరందరూ వికీపీడియా చదువుకోండి ముందుగా అనౌన్స్ చేయండి. అనౌన్స్ చేసినప్పుడు మేము కూడా మేము కూడా అదే సోర్స్ వెతుక్కుంటాం, మీ ఇక బుక్స్ కరెక్టా కావా అనేది. అంతేకాకుండా మీరు తెలుగు తెలుగు భాష సంస్కృతివేత్తలు ఎక్కడికి వెళ్ళారు? మీరు ఈరోజు తెలుగు అకాడమీ ప్రామాణికం కాదంటున్నారు, తెలుగు తెలుగు భాష ప్రామాణికం కాదన్నప్పుడు మీరు భాషావేత్తలు ఎక్కడికి వెళ్ళారు? మీరు భాషావేత్తలు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. అసలు తెలుగు భాష ప్రామాణికం కాదన్నప్పుడు, తెలుగు అకాడమీ ప్రామాణికం కాదన్నప్పుడు నైన్టీన్ సిక్స్టీ నుంచి తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఈరోజు మీరు వచ్చి తెలుగు అకాడమీ ప్రామాణికం కాదంటున్నారు. మరి అదే జేఎల్ ఎగ్జామ్ పెట్టినప్పుడు జేఎల్ ఎగ్జామ్ తెలుగు అకాడమీ ప్రామాణికమని మీరు ఈరోజు సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. మరి గ్రూప్ వన్ ఎగ్జామ్కి తెలుగు అకాడమీ ప్రామాణికంగా అన్న కాదన్నప్పుడు మరి జేఎల్ ఎగ్జామ్కి ఎలా ప్రామాణికం అవుతాయి? ఇక్కడ మీరు తప్పు చేస్తున్నారనేగా అర్థమవుతుంది. ప్రతి ఎగ్జామ్లో మీరు తప్పులు చేస్తున్నారు, మొదటి నుంచి తప్పులు చేస్తున్నారు. నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వరకు మీకు మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోవాలనుకుంటే ఒక పదో పదిహేను ఇచ్చుకోండి, మేము అందరం అభ్యంతరం వ్యక్తం చేయట్లేదు కదా. అసలు మొత్తం సిస్టమ్నే తప్పు చేసుకుంటా మీకు కావాల్సిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకుంటా అంటే తెలంగాణ భవిష్యత్తు మీకు అవసరం లేదా? అంటే ముప్పై సంవత్సరాల భవిష్యత్తు మీ ఉద్యోగాలు మీ చేతుల్లో ఉంచుకోవాలనుకుంటున్నారా? ఎలక్షన్ ప్రాసెస్ దగ్గర నుంచి అన్నింటిలో మీ గుప్పెట్లో పెట్టుకోవాలనుకుంటున్నారా? ఇది ఎట్టి పరిస్థితుల్లో మేము సాగనీయం. మేము పోరాడి తెచ్చుకుంది ఉద్యోగాల కోసం, నీళ్ళ కోసం, నిధుల కోసం, నియామకాల కోసమే మేము పోరాడి తెలంగాణ తెచ్చుకున్నామే తప్ప మీలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటం కోసం కాదు, నువ్వు నచ్చిన ఆంధ్ర వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకోవటం కోసం కాదు. థర్డ్ ర్యాంక్ వచ్చిన వంశీకృష్ణారెడ్డికి తెలంగాణ సంస్కృతి అంత బాగా తెలుసా? అంత బాగా చదివాడు? తెలంగాణ హిస్టరీ, తెలంగాణ అంత కల్చర్ మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. అంటే తెలంగాణ పోరాటం చేసిన యోధుల కన్నా ఎక్కువ చదివిర్రా మీరు? మీరు ఎట్లా వస్తాయి థర్డ్ ర్యాంక్ ఎట్లా వచ్చింది? అసలు అసలు థర్డ్ ర్యాంక్ అతను ఫిలిమ్స్ క్వాలిఫై అయ్యడం లేదని మే హాల్ టికెట్లు బయట పెట్టండి ఫస్ట్. అసలు అతను ఎగ్జామ్ రాశాడా లేదా? ఏ సెంటర్లో? నా దగ్గర కొంతమంది మిత్రులు వస్తున్నారు, ఆ థర్డ్ ర్యాంక్ అన్న అబ్బాయి నాకు ఏ సెంటర్లో కనిపించలేదు అంటున్నారు, కనిపించలేదని అడుగుతున్నారు. చాలామంది అదే క్వశ్చన్ అడుగుతున్నారు, థర్డ్ ర్యాంక్ అసలు ఏ సెంటర్లో ఎగ్జామ్ రాశాడు, ఎక్కడ రాశాడు, ఎలా రాశాడు అది మొత్తం బయట పెట్టండి మీరు. మీరు అంతేకాకుండా తెలుగు మీడియం విద్యార్థులు తీవ్ర అన్యాయం. నైన్ పర్సెంట్ ఏపీపీఎస్సీ రాసిన ఎగ్జామ్లో ట్వంటీ సిక్స్ పర్సెంట్ పాస్ అయ్యారు. అలాంటిది నైన్ పర్సెంట్ ఎట్లా అవుతాయి? పుస్తకాలన్నీ తెలుగులో ఉన్నాయి. తెలంగాణ చరిత్ర చాలా అద్భుతంగా ఉంది, తెలంగాణ సంస్కృతి అద్భుతంగా ఉంది, తెలంగాణ హిస్టరీ చాలా అద్భుతంగా ఉంది. ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు కూడా తన భాష నేర్చుకొని తెలుగులో రాసుకుంటారు.
Thank you Upender, అందరికి అవకాశం ఇద్దాము. చాలా thank you.
Thank you madam.
నాకు డౌట్ ఏమొస్తుందంటే ఈ రౌండ్ టేబుల్ అయ్యే లోపల రేవంత్ రెడ్డి గారికి English exam, group one exam అన్నీ రాపించినట్టున్నాం. కానీ ఆన్ ఎ సీరియస్ నోట్, ఇంత సీరియస్ అలిగేషన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా బాధ్యత తీసుకొని ముఖ్యమంత్రి గారు స్పందిస్తే బాగుంటుంది. మంత్రుల దగ్గర పోయినప్పుడు కూడా చాలా అలక్ష్యంగా, నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఆ వైఖరి మార్చుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇందిరా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఇందిరా, ఇందిరా ఎవరు? ఈజాష్, ఇందిరా హాయ్, ఎజాష్, ఓకే, ఎజాజ్, ఓకే, ఎజాజ్ గారు.
అందరికీ నమస్కారము. వేదికను అలంకరించిన mlc kalvakuntla kavitha గారికి, పెద్దలు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగ మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంతవరకు తెలంగాణలో ఒక వ్యాక్యూమ్ క్రియేట్ అయిపోయింది, ఒక శూన్యత. ఎలాంటి పోరాట పటిమ, ఎలాంటి ఉద్యమాలు ఏం లేవు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగుకు అంటే ముందు బీభత్సమైన పోరాటాలు చేసినాం. తర్వాతకి తెలంగాణ వచ్చింది, చేసుకొని పండుకున్నాం. నిజం చెప్తున్నా, ఒక తెలంగాణలో ప్రెస్టీజియస్ పోస్ట్ గ్రూప్ వన్, దీంట్లో భారీ కుంభకోణం జరిగింది. ఖచ్చితమైన ఆధారాలు మేము కోర్టుకు సబ్మిట్ చేసినాం. స్టిల్ వాటిని పక్కన పెట్టి ఎక్కడో శిల్పకళా వేదిక, గతంలో ఆయన ప్రతిసారి ఏంటంటే బీ ఫామ్లు ఇచ్చే అలవాటు ఆయనకి, అట్లనే గ్రూప్ వన్ నియామక పత్రాలు ఇస్తుండు. ప్రతిసారి ఏంటంటే ప్రతిపక్ష వాళ్ళు చాలాసార్లు చెప్పాయి, ఎవరో కన్న కొడుక్కి నా కొడుకు అని చెప్పున్నట్టు. గత ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్లు ఈయన వేసిండు, ఎగ్జామ్ పెట్టిన తర్వాతకి రిజల్ట్స్ ఈయన ఇచ్చిండు, అంతే, ఇంకా వేరే ఏం చేయలేదు. అయితే అంతకంటే ముందు జరిగిన నియామక పత్రాలన్నీ కూడా ఎల్బీ స్టేడియంలో, రవీంద్ర భారతిలో ఇచ్చిండండి. తర్వాతకి సేవ కేవలం ఓన్లీ గ్రూప్ వన్కి సంబంధించిన నియామక పత్రాలు శిల్పకళా వేదికలు ఇచ్చిండు. ఫ్రెండ్స్ అడిగారు, ఏంది ఏందన్నా ఎట్లా చేశారంటే, అరే మొత్తం ఉండేది అక్కడనే రాబోయ్, ఇల్లు దగ్గర ఉంటుంది, వచ్చి తీసుకొని పోతారని చెప్పాను. అంతే. మరి శిల్పకళా వేదిక ఎట్లుంటుందంటే ముందర సెక్యూరిటీ ఉంటుంది, ఎవరు రాకుండా ఉంటారు. ఎల్బీ స్టేడియం అంటే చెప్పులు పడతాయి, పైనుంచి రాళ్ళు పడతాయి. ఇవ్వలేదు. అలిగేషన్స్ ఇవన్నీ నువ్వు వచ్చి ముందు చెప్పాలి. ఇక్కడ మేడం రాశారు గ్రూప్ వన్ నియామకాలు, మేము ఫస్ట్ నుంచి కూడా ఏదంటే గ్రూప్ వన్ నియామకాలు కాదు, గ్రూప్ వన్ ఎన్నికలు. అవి గ్రూప్ వన్ ఎన్నికలు నిజంగా ఈ ఏదైతే డిప్యూటీ కలెక్టర్ వేకెన్సీస్ ఉన్నాయండి, అవి total forty two madam, total forty two. అందులో కేవలం రెండు మాత్రమే, ఒకటేమో ఉర్దూ మీడియం క్యాండిడేట్కి ఇచ్చారు, ఒకటేమో Telugu medium, that to be V H candidate. Remaining forty vacancies filled with English medium aspirant.
నేను తెలుగులో రాసిన, ఈవెన్ బికమ్ ఏ ముస్లిం, తెలుగు అంటే నాకు చాలా ఇష్టం. తెలుగు రాసిన four hundred and thirty five Nalgonda మీడియాలో నుంచి వచ్చినాను. Four hundred and thirty five just six marks behind నేను ఆగిపోయాను. నాకు ఒక్కడికే రావాలి ఉద్యోగము, నేను ఎలిజిబుల్, నేను తోపని చెప్పట్లే. నాకంటే చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎందుకు రాలేదు, నాకు కూడా ఎందుకు రాలేదు, ఇది నాకే రావాలి. ప్రతిసారి టీజీపీఎస్సీ కోర్టులో ఏం చెప్తుందంటే ఉద్యోగం రాని వాళ్ళు చేస్తున్న పది కాదు ఇది. మేము ఎవరైతే సెలక్షన్ ప్రాసెస్లో ఉన్నారో వాళ్ళు they are not capable, they are not eligible. ఇంకోటి ఏంటంటే ఇందులో మొత్తం జస్ట్ ట్వంటీ వన్ వాళ్ళ ఇంటర్వ్యూ చూస్తే మనకు అర్థమవుతుంది మేడం. టూ మంత్స్లో చదివి పాస్ అయినా, టూ మంత్స్లో చదివితే వచ్చేది ఉద్యోగం కాదు, తలకాయ నొప్పి కూడా రాదు. Really group one syllabus paper six ఉంటుంది, వి ప్రకాష్ సార్ రాశారు బుక్. ఆ బుక్ చూస్తేనే తడుస్తుంది. అట్లాంటిది టూ మంత్స్లో అసలు సిలబస్ what is what తెలుసుకొని నోట్స్ మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడానికి టైం పడుతుంది. ప్రతి ఒక్కరూ టూ మంత్స్లో అలవాటు అయిపోయింది. యూపీఎస్సీ ఆస్పిరెంట్ అంటాడు, ఎవరంటే యూపీఎస్సీ ఆస్పిరెంట్ ఒక క్యాండిడేట్ చెప్పింది. నేను వాళ్ళని టార్గెట్ చేయలేదండి, వాళ్ళ యొక్క ఇంటెన్సిటీ, వాళ్ళ యొక్క ఇంటిగ్రిటీ, వాళ్ళ యొక్క గ్రావిటీని క్వశ్చన్ చేస్తున్నాను. Why? Because she told that four times she didn't clear preliminary exam యూపీఎస్సీలో. అదే లేనంట యూపీఎస్సీకి సెలవు తెలంగాణ గ్రూప్ వన్కి చాలా వేరియేషన్స్ ఉన్నాయి. Telangana movement, Telangana history, Telangana culture, Telangana sociology, ఇవన్నీ మనకి కమాండ్ ఉంటే కానీ చేయగలము. అలాంటిది మొత్తం వీళ్ళకే వచ్చాయి. మోర్ ఓవర్ ఇక్కడ ఇంకా మాకు చాలా అంటే ప్రతిసారి కోర్టు ఏమంటుందంటే ఆధార్ అడుగుతుంది. గ్రూప్ వన్లో స్పెషల్గా నేను చెప్పేది ఏంటంటే కోటి ఉమెన్స్ కాలేజీలో రాసిన వాళ్ళకి వచ్చాయి. అందులో ఎవరు రాశారంటే కొంతమంది సెలెక్టెడ్ క్యాండిడేట్స్. రియల్లీ నేను చెప్తున్న పాయింట్ కాకపోతే మాకు ఆ రోజు అక్కడ జరిగిన డిస్కషన్లో మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, ఆధారాలు లేకపోవడం వల్ల ఇప్పుడు మీరు బతికిపోయారు. కానీ తాజ్ బంజారా హోటల్లో మీరు లాడ్జ్ అయిపోయి అక్కడి నుంచి డైరెక్ట్ డైలీ ఎగ్జామ్కి రాసి మళ్ళీ అక్కడికి వెళ్ళారు. సెవెన్ ఎయిట్ డేస్ ప్రోగ్రామ్ ఇది. అక్కడి నుంచి మిమ్మల్ని ఎగ్జామ్ తీసి వచ్చి ఎగ్జామ్ సెంటర్లో రాపిచ్చి తీసుకొని వెళ్తారు. వాళ్ళకే ఈ జాబ్స్ వచ్చాయండి. ఇంకొకటి ఇక్కడ అంటే వైలేషన్స్ చాలా జరిగింది, టీజీపీఎస్సీ వైలేషన్స్ చాలా చేసింది. Even single bench two hundred and twenty two pages judgement వచ్చింది. దాన్ని ట్వంటీ మినిట్స్ కూడా సిక్స్టీ ఫైవ్ డేస్ ఆర్గ్యుమెంట్స్ జరిగాయి హైకోర్టులో. సిక్స్టీ మినిట్స్ కాదు కదా, సిక్స్టీ సెకండ్స్ మాకు ఇవ్వలేదు. ట్వంటీ మినిట్స్ ఆర్గ్యుమెంట్ జరిగితే మొత్తం టీజీపీఎస్సీ ఫేవర్ ఆర్గ్యుమెంట్ జరిగింది. కోర్టు ఏం చెప్పింది అని అంటే వీళ్ళేం కోరుకున్నారు, స్టే తీసేసుకున్నారు. స్టే తీసేసుకున్న తర్వాతకి స్టిల్ డివిజనల్ బెంచ్లో పెండింగ్ ఉంది, నాకు అవసరమే లేదు. స్టే అయిపోయిన తర్వాతకి మేము we will fight in higher court, I think సుప్రీంకోర్టులో మేము ఫైట్ చేస్తాము. ఇంకా కోర్టులో కేసు పెండింగ్ ఉంది, అక్టోబర్ ఫిఫ్టీన్త్కి హియరింగ్ ఉంది డివిజన్ బెంచ్లో. We have a strong evidence, మా దగ్గర ఉన్నాయి ఆధారాలు ఉన్నాయి. మా యొక్క దృఢ సంకల్పం ఖచ్చితంగా మేము గెలుస్తాం సుప్రీంకోర్టులో కానీ, ఖచ్చితంగా మాకు ఆ నమ్మకం ఉంది. నేను ఇక్కడ కొంతమందికి నేను చేయాల్సిన సజెషన్స్ ఏంటంటే, ఎవరైతే నిరుద్యోగ మిత్రులు చాలా ఎమోషనల్, నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా చాలా ఎమోషన్, కొంతమంది మాట్లాడేటప్పుడు నాదో భావోద్వేగం ఉప్పొంగింది. ఎందుకంటే ఇక్కడ మేము పడిన కష్టం అట్లాంటిది. ఒక్కొక్క రాసిన అక్షరంలో మా రక్త చుక్కలు ఉన్నాయి, చెమట చుక్కలు కాదు, రక్త చుక్కలు ఉన్నాయి. తల్లిదండ్రులు ఇంటి, నేను చెప్తున్నా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కేసీఆర్ గారు ఎక్కడైతే పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ వచ్చిన తర్వాత ఇచ్చినారో అప్పుడు నేను అంటే అవుట్సోర్సింగ్ జాబ్ చేస్తుండే. ఆ స్పీచ్ విని నేను వదిలేసాను జాబ్. ఖచ్చితంగా జాబ్ వస్తుంది, కొట్టాల్సిందే అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటికీ టీచింగ్ ప్రొఫెషనల్ ప్రైవేట్గా ఏదో జాబ్ చేస్తున్నా కానీ ప్రిపరేషన్ వదలేదు. నాకు చాలామంది గైడెన్స్ ఇచ్చారు. మీరు ఎవరు తెలంగాణలో అంటే గ్రూప్ వన్కి సంబంధించి యూపీఎస్సీకి సంబంధించి ఫ్యాకల్టీ టాప్ ఫ్యాకల్టీ ఎవరంటో వాళ్ళందరి దగ్గర నేను గైడెన్స్ తీసుకున్నాను. నేను ఆగిపోయాను just because of Telugu medium variations. ఇక్కడ బయాస్డ్ ఇక్కడ మీరేం చేయాలంటే నోటిఫికేషన్ ఇప్పటి నుంచి ఒకటి ఇవ్వండి మా అభ్యర్థుల తరపున. అంటే తెలుగు మీడియం వాళ్ళకి ఒక group one notification, English medium వాళ్ళకి ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్. అప్పుడు మా వాటాలు మాయి, మీ వాటాలు మీ. అందరు ఏమనుకుంటున్నారు అంటే ఇక్కడ గ్రూప్ వన్ వివాదం సమస్య పోలేదు, లెక్క తేలాల్సిందే. ఏ లెక్క? పైసల లెక్క తేలాల్సిందే, ఉద్యోగాల లెక్క తేలాల్సిందే. ఎవరి వాటా ఎంత, ఆంధ్ర ఉద్యోగాలకు ఎన్ని వచ్చినాయి, తెలంగాణకి ఎంత అభ్యర్థులకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎవడంతా తీసుకుండు, ఇవన్నీ ఖచ్చితంగా చెప్పాలి. మళ్ళీ రేవంత్ రెడ్డి ఇక ముఖ్యమంత్రి నాలుగు కాబట్టి అంటున్నా, అక్కడ నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు చెప్పిండు, నాకు నా ఎన్నికప్పుడు కూడా నేను ఇంత బాధపడలే అంటాడు. కరెక్టే మరి చెప్పింది ఆయన. ఎందుకు బాధపడలేనంటే ఇక్కడ డబ్బులు పోతాయి, డబ్బులు మూటలు తీసుకుంటూ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, బాధ అయితే దానికి నిద్ర కూడా పట్టలేదు, ఛాయ్ కూడా దాగలేదు అంటుండు. అవన్నీ మేము అడగనే అడగలేదు, మీరే చెప్తారు మా ముందర మాకు ఇట్లయింది అట్లయింది అని చెప్పి. సో ఈ మీడియా పరంగా మేడంకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేడం మాకు టిల్ the fight ఎప్పటి వరకు అయితే మేము గ్రూప్ వన్ మాకు ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ జరిగేంత వరకు మీరు ఖచ్చితంగా మా వెంట ఉండాలి, ఉంటారని కోరుకుంటున్నాను. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు, ఇక్కడికి వచ్చి మా వెంట ఉన్నందుకు తెలంగాణ జాగృతికి, మేడంకి, మీడియా మిత్రులకి అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అండి.
Thank you Ejaz గారు. ప్రెసిడెంట్.